ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసుపై విచారణ చేపట్టిన ధర్మాసనం ప్రధాన నిందితుడైన రాజ్ కేసిరెడ్డి పాత్రపై కీలక వ్యాఖ్యలు చేసింది. గత ప్రభుత్వానికి కేసిరెడ్డి కేవలం సలహాదారుడు మాత్రమేనని అతని తరపు న్యాయవాది తెలుపగా ఆయన వాదనలు సీజేఐ ధర్మాసనం తోసిపుచ్చింది. కేసిరెడ్డి కేవలం సలహాదారు మాత్రమే కాదని సూత్రధారి అని పేర్కొంది.
Audio Jungle. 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 Audio Jungle.
దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి AP bureau chief Madhusudan Reddy ఉన్నారు. మధు గారు చెప్పండి.
తేజస్విని, ఏపీ మద్యం కుంభకోణంలో కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంది. సుప్రీంకోర్టులో రాజ్ కసిరెడ్డి కూడా షాక్ తగిలింది. బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు. అయితే ఏపీ లిక్కర్ కేసులో నిందితుడు రాజ్ కసిరెడ్డి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు బెయిల్ పిటిషన్ ఉపసంహరించుకోనున్న రాజ్ కసిరెడ్డి న్యాయవాది కొంతకాలంగా జైల్లో ఉన్న నష్టం లేదంటూ కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. అయితే ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చూసుకుంది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసుపై విచారణ చేపట్టిన ధర్మాసనం ప్రధాన నిందితుడైన రాజ్ కసిరెడ్డి పాత్రపై కీలక వ్యాఖ్యలు చేసింది. గత ప్రభుత్వానికి కేసిరెడ్డి కేవలం సలహాదారుడు మాత్రమే ఉన్నారని తరపు న్యాయవాది కూడా వాదించాడు. అయితే వాదనలు విన్న సిజేఐ ధర్మాసనం తోసిపుచ్చింది. కేసిరెడ్డి కేవలం సలహాదారు మాత్రమే కాదని సూత్రధారి కూడా అని పేర్కొంది. ఈ కేసులో మొత్తం వ్యవహారాన్ని రాజ్ కసిరెడ్డి ప్రధాన సూత్రధారిని పేర్కొంది. పదవిలో ఉన్న వారు అడ్డంకి లేకుండా అధికారులు ఇంత పెద్ద స్కామ్ చేయలేరని ఆరోపించింది. ఇప్పటికే కేసిరెడ్డి జైల్లో ఉండి 10 నెలలు గడుస్తున్నా అతను బెయిల్ మీద వాయిదాలు వాయిదాలు పడుతుంది. బెయిల్ అప్లై చేస్తూ ఉన్నాడు. అయితే సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. కోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించిన సిజేఐ సూర్యకాంత్ మరికొంతకాలం జైల్లో ఉంటే నష్టం లేదని కూడా ఆయన కీలకంగా అభివర్ణించారు. ఏపీ హైకోర్టులో బెయిల్ నిరాకరించడంతో సుప్రీంకోర్టు ఆశ్రయించారు. రాజ్ కసిరెడ్డి రెగ్యులర్ బెయిల్ పిటిషన్ ను విచారించేందుకు సిజేఐ కూడా విచారించింది. అయితే ధర్మాసనం కూడా ఆ కేసు కూడా కొట్టేసింది. అయితే రెగ్యులర్ బెయిల్ పిటిషన్ విచారేందుకు సిజేఐ ధర్మాసనం నిరాకరించిన పిటిషన్ డిస్మిస్ చేసిన కోర్టు ఇవ్వడంతో తమ పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. రాజకీయ తరపు న్యాయవాది కోర్టు తెలుపు అందుకు అంగీకరించింది. Tejaswini.
Right, thank you Madhu.
Audio Jungle. Audio Jungle.